అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait vlogs. ఈరోజు నేనైతే వఫ్రాకి అయితే రావడం అయితే జరిగింది గాయస్. ఇక్కడ చూడండి, సామాన్లన్నీ నేను నా బండిలో అయితే పెట్టుకున్నాను అనమాట. అవి మొత్తం అంతా తీసుకుని వెళ్ళేసి వఫ్రాలో పనిచేస్తాడనమాట తౌఫీక్ అన్నకి ఇవి మొత్తం సామాన్లన్నీ ఇవల్ల చూపిస్తాను చూడండి ఆ సామాన్లు ఏమేంటివో చూడండి గాయస్. సామాన్లు అంటే ఇది 1 వీక్కి సరిపోయేటట్టు సామాన్లు అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇది మొత్తం అంతా ఎడారే చూసుకోవచ్చు మీరు. ఎడారిలో పనిచేసే వాళ్ళకైతే పాపం చాలా కష్టంగా ఉంటుంది అనమాట వర్క్. సో మనమైతే ఈ సామాన్లన్నీ తీసుకొని వెళ్ళేసి ఇంకా మనం ఇంకా అతనికి ఇచ్చేస్తే అతను మంచి చెడ అని చెప్పేసి ఎట్లుంటుంది అని చెప్పేసి నేను మీకైతే వీడియోలో అయితే నేను పెడతాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి గాయస్. సో ఇది మొత్తం అంతా చూడండి, ఇది మొత్తం అంతా ఎడారే. సో చూడండి గాయస్, ఇది మొత్తం అంతా వఫ్రా సైడ్ అయితే చూడండి ఎలా ఉన్నాయో ఇవన్నీ. ఇక్కడైతే చిన్న చిన్న అంగిళ్ళు అయితే ఉంటాయి, ఇలాగైతే తీసుకుంటూ ఉంటారు అనమాట. ఏమైనా కావాల్సిన చిన్న చిన్న వస్తువులు మనకి చూడండి ఎలా ఉన్నదో. ఇది మొత్తం అంతా సౌదీ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి అనమాట. ఇంకా గొర్రెలు ఉంటాయి కదండి, గొర్రెలకి మేత అయితే ఇలా ఎక్స్పోర్ట్ అవుతాయి. అవి మొత్తం అంతా మనకి గడ్డి అనమాట. అది గడ్డి, అది మనమైతే ఇంకా ఇండియాలో అయితే మనకైతే ఫ్రెష్ దొరుకుతుంది, ఇక్కడైతే వాళ్ళకి దొరకవు కాబట్టి ఇలాంటి ఎడారి ప్రాంతాలలో వాళ్ళు వచ్చేసి తీసుకొని వచ్చుకుంటారు, ఎక్స్పోర్ట్ చేసుకుంటారు అనమాట. ఇది మొత్తం అంతా డిజర్ట్ అనమాట. చూడండి ఎంత ఇదిగా ఉండదో. ఏం రా అంటే ఈరోజు రావడానికి కారణము ఈ సామాన్లు అయిపోయినాయి. వీక్లీ వన్ టైం అయితే నేను ఈ డిజర్ట్ ఏరియాలోకి అయితే వస్తూ ఉంటాను. ఇక్కడ పని చేసే అతను వచ్చేసి మన సైడ్ అతనే అనమాట, తౌఫీక్ అన్న అని చెప్పేసి. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు నా వీడియోస్లో తౌఫీక్ అన్నకి. ఎందుకంటే ఆ టెంటులు వేసేటప్పుడు కానీ ఏదైనా కానీ చూసే. ఆ ఎండ చూస్తే ఒక పక్కన ఎండ సంపుతా ఉంది, ఒక పక్కన చూడండి డిజర్ట్ ఏరియాలో ఎలా ఉంటుందో. మా కువైటీ వాళ్ళ ముఖయం చూస్తే ఇంకా లోపల అనమాట, లోపలికి వెళ్ళాలి. ఇంకా రూట్లు కూడా ఇటు సైడు సింగిల్ రూట్స్ ఉంటాయి. బట్ అయినా కూడా మనకి నైట్ టైంలో ఇక్కడ కువైటీ వాళ్ళు వర్షం పడితే చూడండి ఇక్కడ మొత్తం అంతా టైర్లు ఉన్నాయి చూడండి. ఆ టైర్లు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారనమాట. చూడండి టైర్లు పగిలిపోయేంత వరకు రోడ్డు పైన కూడా చూడండి ఎన్ని సింబల్స్ అయితే ఉంటాయో అవి మొత్తం అంతా ఇక్కడ ర్యాష్గా డ్రైవింగ్ చేస్తారనమాట నైట్ పూట వచ్చి వర్షం పడిన టైంలో అయితే. సో చాలా డేంజర్ అనమాట. డిజర్ట్లో వర్క్ చేసే వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకురా అంటే పాపం వాళ్ళు యా టైంలో ఎలాంటిదని చెప్పలేము. ఈ మన్ను అంతా ఒకటేసారి వాళ్ళ టెంట్ పైకి అయితే పడిపోతుంది. ఇక్కడ టెంట్లు అన్నీ ఎలాగుంటాయిరా అంటే సేమ్ టు సేమ్ ఒక ఇదిలాగా ఉంటాయి అన్నమాట. చూడండి అలాగైతే ఉంటాయి అన్నమాట. సో నా కొన్ని చోట్ల వచ్చేసి కువైట్ వాళ్ళందరూ కూడా ఇలాంటివే ఇస్తూ ఉంటారు అనమాట. చూడండి అవన్నీ ఎన్ని ఉన్నాయి చూడండి, ఎంతమంది ఉంటారు ఇక్కడ పనిచేసే వాళ్ళు అనేది ఒకసారి అయితే క్యాల్కులేట్ అయితే చేసుకోండి మీరే. సో నేను మొత్తానికి అయితే దగ్గరకు అయితే వచ్చేసాను. మా మజరా వచ్చేసి అదే అనమాట. అంటే మా ముఖయం అంటే ఒక గెస్ట్ హౌస్ టైప్ అలా కట్టేసి ఉంటారు, అదే ఆ ఏరియా అనమాట. అక్కడ ఉంటాడు అనమాట మా ఏరియా అతను. మనము ఇటు సైడ్ మనము ఎక్కడ దిగాలా ఏమని చెప్పేసి అలాగైతే రోడ్ అయితే ఉండదు, ఇంకా ఎటు పడితే అటు దిగేయాల్సిందే మనం. ఇంకొంచెం ముందు కానీ వచ్చిందంటే నేను క్యామల్స్ కూడా చూపించిండేవాడిని. బట్ అయితే ఇక్కడ వాతావరణం అయితే ఎంత ఘోరంగా ఉంటుంది అంటే ఒక్కోసారి వచ్చేసి పాపము చాలా కష్టంగా ఉంటుంది, ఒక్కోసారి వచ్చేసి వీళ్ళకి ఇదే అయిపోతుంది అనమాట. అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను ఎలా ఉండదు ఏమని చెప్పేసి మొత్తం అంతా మీకు. చూడండి ఆ కట్లు చూడండి, దగ్గర వెళ్ళి చూపిస్తాను మీకు. తినే అనమాట తౌఫీక్ అన్న పనిచేసే అతనికి ఇతనే అనమాట. సలాం అలైకుం, ఎలా ఉన్నావు అన్న తౌఫీక్ అన్న? చూడండి నేను తెచ్చింది సామాన్లు అన్నీ దింపుతాను అనమాట. ఇప్పుడు తౌఫీక్ అన్న రూమ్ ఇది, తౌఫీక్ అన్న రూమ్ అనమాట అది. చూపిస్తాను ఆ రూమ్ కూడా. ఇక్కడ ఎలాగంటే ఆ టైంలో ఈ మన్ను వచ్చి పడిపోతుందో ఈ టెంట్ మీద తెలియదు అనమాట. చూడండి అందులో వచ్చేసి కువైటీ వాళ్ళకి ఇక్కడ థర్స్డే ఫ్రైడే ఇక్కడ ఫుల్ పార్టీ ఉంటుంది వీళ్ళకి, కువైటీ వాళ్ళకి. ఏం రా అంటే కొద్దిగా ఒక 40 మెంబర్స్ 50 మెంబర్స్ అయితే వచ్చేస్తారు. ఇక్కడ చూడండి ఇంకా చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ కట్లు చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. ఆ కట్లు మొత్తం అంతా నైట్ పూట కాలుస్తారనమాట వీళ్ళు. ఇక్కడ స్టే చేస్తారు 2 o'clock 3 o'clock వరకు స్టే చేస్తారు. ఇది ఒకటే అని కాదు, ఇటు చుట్టూరు కూడా ఎంత మంది అయితే ఉన్నారు చూడండి, చాలా మంది. ఒకసారి చూపించండి చూడండి. ఇక్కడ వచ్చేసి తౌఫీక్ అన్న వచ్చేసి చేసే పనులు ఇవే చూడండి గాయస్. ఇవన్నీ ఖర్జూరకాయలు అనమాట. ఇందులో చిన్న చిన్న దాంట్లో ఉండేటివి చాయ్ కవా చేయాల. ఇక్కడైతే గ్యాస్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి కరెంట్ ఇది. మనకైతే ఇంకా ఎడారిలో కూడా మనకైతే ఫ్రిడ్జ్, ఇంకా ఈ లైట్స్. ఇది తౌఫీక్ అన్న రూము.
छोटा फोन भारी देखो।
కోసా ఫోన్ ఇదే ఫోన్ ఏదో సెట్టింగ్ అయితే చేయాలంట మా తౌఫీక్ అన్నకి, చూద్దాం ఒకసారి. సామాన్లు అన్నీ దింపేసినాను. ఇంకా తౌఫీక్ అన్న ఏందో తెచ్చిస్తున్నాడు, కానీ ఏందో స్వీట్స్ ఇవన్నీ ఇస్తున్నాడు అనమాట. తినేసిపోదాం అని చెప్పేసి.
देखते हैं घर पर, घर के कौन सा घर के कौन देखते हैं।
क्या అచ్చా లేదా చెప్తానా చాలు. తనకైతే తౌఫీక్ అన్న నువ్వు తింటా పో, చాలా దూరం వచ్చినావు నా కోసం సామాన్లు తెచ్చి దానికని చెప్పేసి చెప్పి తినేదానికి మిక్చరు ఆ స్వీటు తెచ్చిచ్చాడు అనమాట. సో మనమైతే ఇంకా తినుకుంటూ నేనైతే బయలుదేరుతాను. ఒకసారి ఓ అయితే వేసుకోండి, ఎలా ఉండదో కామెంట్ అయితే పెట్టండి గాయస్. ఎందుకురా అంటే మాటి మాటికి ఇక్కడికి వచ్చి నేనైతే వీడియోలు అయితే తీస్తాలేను, తీసుకునే దానికైతే నాకైతే టైం దొరకదు. సో పాపం చాలా కష్టం తౌఫీక్ అన్నకి.
ఇక్కడికి వచ్చినప్పుడల్లా పాపము డిసప్పాయింట్ అవుతా ఉంటాడు. నువ్వేమో సిటీ సైడ్ ఉంటావు, నేను వచ్చేసి ఎడారుల్లో ఉంటాను తమ్ముడు, చాలా కష్టం అంటా ఉంటాడు. నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటా, బాధపడకన్నా అని చెప్పేసి చెప్తా ఉంటాను. పాపం చాలా మంచోడు అనమాట రాయచోటి తౌఫీక్ అన్నది. సో ఇంకేంటి విషయాలు గాయస్, నేనైతే ఈరోజు ఈ మధురాలో వచ్చి సామాన్లు అయితే ఇచ్చేసాను. 1 వీక్కి ఒకసారి అయితే ఇక్కడికి వచ్చి నేను ఇవి చేస్తా ఉంటాను అనమాట సామాన్లు. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ పెట్టేసేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తే నేను ఏదైనా మీకు చూపించేదానికి, వీడియోస్ పెట్టడానికి, అప్లోడ్ చేయడానికి అయితే నేనైతే ట్రై చేస్తాను. సో మీకు అందరికీ తెలిసిండేదే, ఇంకా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయ్యింది. సపోర్ట్ చేయండి. ఈ టైంలో వచ్చేసి గట్టిగా సపోర్ట్ చేయాలి, మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నాకు కావాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను గాయస్. ఇంకా మొత్తానికి నేనైతే ఇంకా మెయిన్ రోడ్లో అయితే వచ్చేసాను. అటు సైడ్ నుంచి అయితే ఇంకా బయలుదేరేస్తే ఇంకా మనకి ఒక 45 కిలోమీటర్స్ అలా అయితే ఉంటుంది అనమాట నా ఏరియా. సో ఇవి మొత్తం అంతా చూడండి, కంటైనర్లు, వాటర్ ట్యాంకులు అంట, ఈ చప్రాలు, దీనికి చప్రా అంటారు అనమాట. కువైట్ వాళ్ళు చప్రా అంటారు దీనికి. సో అదనమాట. సో ఈరోజు మీకు డిజర్ట్ ఎలా అనిపించిందో మీరు ఒకసారి కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే నాకైతే ఒక మోటివేషన్ అయితే ఉంటుంది. మీరు వచ్చేసి కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను మీకోసము. కామెంట్ పెట్టండి, ఏదైనా వీడియో కావాలన్నా, ఏమైనా డౌట్ ఉన్నా కువైట్ గురించి కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా వీడియో చేయడానికి నేనైతే ప్రయత్నిస్తాను. సో ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోవద్దండి గాయస్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.